నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జాతీయ రహదారులలో ప్రమాదానికి గురైన వారు one zero double three ambulance వాహన సేవలు వినియోగించుకోండి. ప్రమాదానికి గురైన వారు one zero double three ambulance వాహన సేవల ద్వారా మీ ప్రాణాలను రక్షించుకోండి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం బండపల్లి టోల్ గేట్ దగ్గర one zero double three ambulance వాహనాన్ని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. రాయచోటి నుంచి కడప వరకు ఉన్న జాతీయ రహదారిలో వాహనాలు ప్రమాదానికి గురై గాయపడిన వారిని అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రులకు చేర్చడానికి కేంద్ర ప్రభుత్వం ఈ అంబులెన్స్ వాహనాలను ఏర్పాటు చేయడం జరిగింది. One zero double three ambulance వాహన సేవల గురించి టెక్నీషియన్ వీరమోహన్ రెడ్డి తెలియజేస్తూ, చిత్తూరు టు కడప జాతీయ రహదారిలో ప్రజలు కానీ, వాహనదారులు కానీ, ప్రయాణికులు కానీ ప్రమాదాలకు గురైన వారిని ఈ అంబులెన్స్ వాహనం ద్వారా ఆసుపత్రులకు చేర్చుతున్నామని, బండపల్లి టోల్గేట్ దగ్గర అంబులెన్స్ వాహనము ఇరవై నాలుగు గంటలు సిద్ధంగా ఉంటుందని అన్నారు. ప్రాణాపాయం లేకుండా ప్రథమ చికిత్స అంబులెన్స్ లోనే సర్వీస్ అందిస్తూ ఆసుపత్రికి చేర్చడం జరుగుతుందని, ఇంతవరకు ప్రజల నుంచి కూడా మా సేవలకు మంచి స్పందన లభిస్తుందని తెలిపారు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి కడప టు చిత్తూరు జాతీయ రహదారిలో మరి బండపల్లి టోల్ గేట్ దగ్గర వన్ జీరో డబల్ త్రీ అనేటువంటి అంబులెన్స్ వాహనం మన కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జాతీయ దారి జాతీయ రహదారిలో జరిగేటువంటి ప్రమాదాల నివారణ నివా ప్రమాదాల నుంచి కాపాడడం కోసం, మరి ప్రమాదాలకు గురైనటువంటి వ్యక్తులను ఆసుపత్రులకు చేర్చడం కోసం ఈ వన్ జీరో డబల్ త్రీ అనేటువంటి వాహనాన్ని ఏర్పాటు చేసి, మరి one double zero double three వాహనానికి ఒక టెక్నీషియన్, ఒక డ్రైవర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ జాతీయ రహదారిలో మరి ఎలాంటి సర్వీసెస్ అందిస్తున్నారు అనేటువంటిది మనం టెక్నీషియన్తో తీసుకున్నాం. నమస్తేనా. మరి మీరు ఇక్కడ వన్ జీరో డబల్ త్రీ వాహనాన్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ వన్ జీరో డబల్ త్రీ వాహనం సేవల గురించి మీరు కొంచెం మాకు మెసేజ్ ఇవ్వండి.
నమస్తే అండి, ఎస్ఆర్టీవీ. నేను రామాంజులు, పి రామాంజులు.
దగ్గరికి కొంచెం గానం దగ్గరికి.
నేను త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ వర్కింగ్ చేస్తున్నాను, భవ్య హెల్త్ సర్వీసెస్. ఇక్కడ ఎన్హెచ్ ఫార్టీ నేషనల్ హైవే మీద కడప టు రాయచోటి లేదంటే పీలేరు తిరుపతి ఈ మార్గ మధ్యంలో పీలేరు దగ్గర ప్లస్ మదనపల్లి రూట్లో అంగళ్ళ దగ్గర మా అంబులెన్స్ సర్వీసెస్ అని ఉంది, వన్ జీరో డబల్ త్రీ ఉంది. ఇక్కడ జాతీయ రహదారిపై ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా పబ్లిక్ కానీ కానివ్వండి, లేదంటే పెట్రో పెట్రోల్ హైవే వాళ్ళు కానివ్వండి, నే- లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎవరైనా కానీ వన్ జీరో డబల్ త్రీకి కాల్ చేసిన వెంటనే మా response with in five minutes లేదంటే టెన్ are డిస్టెన్స్ని బట్టి మేము అందుబాటులో ట్వంటీ ఫోర్ అవర్స్ మేము సర్వీస్ అందిస్తున్నాము. జాతీయ రహదారిపై ఎటువంటి ఏ యాక్సిడెంట్ జరిగినా కానీ విత్ ఇన్ ఇమ్మీడియట్లీ మేము రెస్పాండ్ అవ్వి వెంటనే హాస్పిటల్కు ఫస్ట్ ఎయిడ్ అంబులెన్స్లో చేసి వాళ్ళ ప్రమాద అంటే వాళ్ళ హెల్త్కు ఏమి ఆ, ప్రాణాపాయ స్థితి లేకుండా హాస్పిటల్కి అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చాలా సర్వీస్గా అందిస్తున్నాము. ఇంతవరకు మాకు గుడ్ రెస్పాన్స్ ఉంది కానీ ఇర్రెగ్యులర్ అనే రెస్పాన్స్ అనేది లేదు. మా సర్వీస్ అనేది ఎ- ఎల్లవేళలా మీకు రుణపడే ఉంటాము. వన్ జీరో డబల్ త్రీ అనేది ఒక జాతీయ రహదారి అనే కాదు, ఎనీ పబ్లిక్ సర్వీస్ ఎవరైనా కాల్ చేయండి, పర్సనల్ నెంబర్కైనా కానివ్వండి, లేదంటే మా మొబైల్ నెంబర్ అయినా ఉంది, కంపెనీ మొబైల్ నెంబర్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంది, హైవే వాళ్ళ దగ్గర ఉంది, పబ్లిక్ వాళ్ళకి కూడా మేము మా పర్సనల్ మొబైల్ ఇచ్చాము, ప్లస్ మా కంపెనీ మొబైల్ నెంబర్ కూడా ఇచ్చాము. One zero double three direct వాళ్ళు కాల్ చేయకపోయినా కానీ మా నెంబర్ అనేది ఎవరి పబ్లిక్ పర్సన్ దగ్గర ఉంది. కాల్ చేసిన వెంటనే మేము రెస్పాండ్ అవుతాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చేయగలుగుతాము. ఫస్ట్ ఎయిడ్ చేసిన వెంటనే మేము హాస్పిటల్కు అడ్మిట్ చేసిన తర్వాత డాక్టర్ గారితో సంప్రదించి వాళ్ళకి ఏమి అయి- ఆ, ఎ- ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో డాక్టర్ సంప్రదించి మేము వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ట్రీట్మెంట్ జరిగిన తర్వాతనే మేము రిటర్న్ బేస్ అవుతున్నాము. అంబులెన్స్ రిటర్న్ తీసుకో మళ్ళీ మా యథాస్థితికి మా ప్లేస్కి వస్తున్నారు. మా నుంచి ఎటువంటి హెల్ప్ కావాలన్నా కానీ త్రీ నెంబర్స్ ఉన్నాయి. దయచేసి ఆ నెంబర్ కూడా మేము ఎస్ఆర్ టీవీ వాళ్ళకు మళ్ళీ మెన్షన్ చేస్తాము, వాళ్ళు కూడా మీకు యాడ్ చేస్తారు. కంపల్సరీ మేము అందుబాటులో ఉంటాము. Thank you.
ఈ వన్ జీరో డబల్ త్రీ వాహనం సర్వీసెస్ ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాలు?
Three and half year అవుతుంది. భవ్య హెల్త్ సర్వీసెస్ అని మాకు రె- మంచి రెస్పాన్సే ఉంది.
కేంద్ర ప్రభుత్వమేనా?
అవునండి.
మరి మీరు ఇంతవరకు ఎన్ని కేసులు మీరు చేర్చడం జరిగింది?
మేము ఈ త్రీ ఇయర్స్లో లేదంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కేసెస్ ఈ త్రీ ఇయర్స్లో లేదంటే four five hundred cases attempt చేసింటాం.
మరి దీంట్లో ఎంతమంది ప్రాణాలతో నిలబడగలిగారు?
అంటే స్పాట్లో అనేది హెవీ బ్లీడింగ్ కంట్రోల్ కానప్పుడు స్పాట్లో డెడ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మేము దారిలో మార్గ మధ్యంలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మేబీ డెత్ కేసెస్ అనేది లో, ఇంజూరీస్ అనేది హై ఉన్నాయి. ఆ, మేము నైంటీ పర్సెంట్ ప్రాణాలు కాపాడగలిగాము. టెన్ పర్సెంట్ అనేది ఇమీడియట్లీ డెత్ పొజిషన్లో ఉన్న వాళ్ళు మేము కంట్రోల్ చేయలేకపోయాము.
మీరు మీరు ఇచ్చేటువంటి ప్రథమ చికిత్సగా మీరు ఎంతవరకు ట్రీట్మెంట్ ఇస్తారు ఇక్కడ వాహనంలో? ఎంతవరకు?
బ్లీడింగ్ అనేది కంట్రోల్ కాకుండా మేము ఫస్ట్ ఎయిడ్ అనేది మేము ఆ బ్లీడింగ్ నర్వ్లో నుంచి బయటికి రాకుండా మేము క్లాట్ చేసి దాన్ని కట్టు కట్టి ఆ, తీసుకో ఫస్ట్ ఎయిడ్ అనేది చేసి మేము తీసుకువెళ్ళగలుగుతాం హాస్పిటల్కి. Ninety percent ninety nine పేషెంట్కి ఎటువంటి ప్రాణాపాయ స్థితి లేకుండా మేము హాస్పిటల్కి చేర్చే బాధ్యత మాది.
ఇంతవరకు మీకు ప్రయాణ ఇక్కడ ప్రజల నుంచి ఎలా ఉంది స్పందన?
గుడ్ రెస్పాన్స్ ఉంది.
Okay.
Ninety nine percent good, hundred percent ఉంది గుడ్ పర్సన్. మాకు ఎటువంటి ఇది ఇది అనేది వాళ్ళు night midnight two o'clock చేయనండి, ట్వెల్వ్ థర్టీకి చేయనివ్వండి, early morning four o'clock చేయనండి, ట్వంటీ ఫోర్ అవర్స్ మేము సర్వీస్లో ఉంటాం.
ఉమ్, ఉమ్,
మా త్రీ నెంబర్స్ కూడా మీకు మెన్షన్ చేస్తాము. మా పర్సనల్ మొబైల్ నెంబర్ లేకున్నా కానీ మీ నెంబర్ మేము మెన్షన్ చేస్తాము.
ఉమ్, నంబరే చెప్పండి. ఉమ్. మీరు మీ మీ నెంబర్ కూడా చెప్పండి అన్న.
మా number nine three eight one five eight double seven five eight.
um, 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 ఉమ్. ఇంకొక number?
ఒక
Nine five zero two triple five nine four nine.
ఉమ్, ఉమ్.
ఇంకొకటి నుంచి వన్
అదే కాదు, మన బండిలో ఆక్సిజన్ కూడా ఉంది.
ఓకే.
ఆక్సిజన్ అవైలబుల్ ఉంది.
పేషెంట్లను మ్యాక్సిమము ఆక్సిజన్ పెట్టుకొని తీసుకుని వెళ్తాము.
ఉమ్, ఓకే.
మ్యాక్సిమం రికవర్ పేషెంట్ అని ట్రై చేస్తాము.
ఒకవేళ ఏదైనా బ్రీతింగ్ సంథింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళ శ్వాస అనేది పీల్చుకోలేని పొజిషన్లో ఆక్సిజన్ అనేది అవైలబుల్ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఆక్సిజన్ బ్రీతింగ్ కంట్రోల్ చేసే విధంగా మేము వాళ్ళకి హాస్పిటల్లో చేసి అడ్మిట్ చేసి మళ్ళీ రికవర్ వాళ్ళు రికవర్ అయినంత వరకు వన్ హాఫ్ అన్ అవర్ కూడా వన్ అవర్ వరకు మేము వెయిట్ చేసి మళ్ళీ రిటర్న్ మేము మా ప్లేస్కి అనేది మేము వస్తాం యథాస్థితి.
ఉమ్, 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 ఉమ్.
పేషెంట్ నుంచి సర్వీస్ ఛార్జెస్ ఏమన్నా వసూలు చేస్తారా?
ఆహా మేమేము వన్ వన్ రూపీ కూడా మేము సర్వీస్ అనేది ఛార్జ్ అనేది చేయము.
No charges, only free service, free service.
మా కంపెనీ అనేది మాకు శాలరీ అనేది ఇస్తుంది. Free service one zero double three అనేది ఫ్రీ సర్వీస్. వన్ జీరో ఎయిట్ ఎలాగా ఇది కూడా వన్ జీరో డబల్ త్రీ అనేది మేము అనేది వన్ రూపీ కూడా ఛార్జెస్ అనేది చేయము.
ఎట్టి పరిస్థితుల్లో రూపాయి కూడా తీసుకోము.
పేషెంట్ నుంచి ఎటువంటి మేము
ప్రతిఫలం ఆశించారు.
ఆశించము, ప్రతిఫలం అనేది ఆశించము. వాళ్ళు తొందరగా రికవర్ కావాలనేది మేము భగవంతుని అనేది ప్రార్థిస్తాం. హాస్పిటల్కి తొందరగా వాళ్ళు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడాలని మేము చేస్తాం.
మీరు ఇప్పుడు తెలియని వారికి ఎంతమంది ఉన్నారు మీ అంబులెన్స్ సర్వీస్ గురించి?
అవునవును.
మరి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
తెలియని వారికి ఎటువంటి ఒకవేళ సీనియర్ పర్సన్ ఉన్న దగ్గర నుంచి వాళ్ళ నుంచి ఫస్ట్ మనము ఏం నేర్చుకోవాలనేది వాళ్ళ నుంచి గైడెన్స్ తీసుకుంటేనే మనం కూడా ఒక పేషెంట్ అనేది కాపాడగల పరిస్థితుల్లో మనము ముందడుగుగా ఉంటాం.
మీ టీవీ ద్వారా. ఓకే.
కొంతమందికి తెలియదు ఫస్ట్ ఎయిడ్ అంటే ఎట్లా అనేది, ఎట్లా రికవర్ చేయాలి, పేషెంట్ని ఎట్లా మనము హ్యాండిల్ చేయాలా, ఎట్లా వాళ్ళను చేస్తే వాళ్ళు తొందరగా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతారు, హాస్పిటల్కి ఎలా వాళ్ళని తీసుకెళ్ళాలి, తీసుకే మార్గ మధ్యంలో ఒకవేళ బ్లీడింగ్ ఎక్కువ హెవీ అవుతుంది, మనం ఎట్లా కంట్రోల్ చేస్తే పేషెంట్ అనేది నిలబడుగుతాడు, బ్లడ్ అనేది క్లాట్
ఉమ్, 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 ఉమ్,
పొజిషన్ అవుట్ సైడ్ కాకుండా ఎట్లా స్టాండర్డ్గా ఉంటుంది అనేది మనము చేయగలగాలి.
ఉమ్,
అలా చేస్తేనే పేషెంట్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్.
అంటే హైవే పరిధిలోనే మీరు సర్వీస్ చేస్తారా, లేకుంటే విలేజెస్ విలేజెస్లో
ఆ హైవే పరిధిలోనే మాకు
Only only highway highway ambulance, highway ambulance.
కూడా ఏదైనా
With in ఏదైనా పొజిషన్ మేబీ నైట్ రాలేని పరిస్థితులు ఉన్నప్పుడు సర్వీస్ అనేది మేము పైనుంచి అధికారుల నుంచి మేము హెల్ప్ హెల్ప్ తీసుకొని పర్మిషన్ తీసుకొని వెళ్ళగల పొజిషన్ వాళ్ళు ఓకే అంటే మేము వెళ్ళ వెళ్తాం.
పర్మిషన్.
సీనియర్ పేషెంట్ కార్డియాలజీ వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమైనా
కార్డియాలజిస్ట్ ఉన్నా కానీ మేము నైన్టీ హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాము. హాస్పిటల్కి రికవర్ చేస్తుంది చేసిన వెంటనే మేమైతే ఫస్ట్ ఎయిడ్ వరకు మేము చేయగలుగుతాం.
చాలా వెహికల్స్లో కూడా, బస్సులో కూడా వచ్చారు. డైరెక్ట్ తీసుకొని కూడా వెళ్ళాం.
ఒకవేళ హార్ట్ అనేది ఇదయ్యి బస్సులో నుంచి వాళ్ళు పోలేని పొజిషన్లో కూడా వాళ్ళు దిగేస్తారు ఇక్కడే. అలాంటి పేషెంట్ అని కూడా విత్ ఇన్ ఇమీడియట్లీ మేము మా దగ్గర ఆ, అన్ని మెటీరియల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, అన్ని మెటీరియల్స్ అనేది ఉన్నది.
తీసుకెళ్ళాం. ఫిట్స్ కేసు వచ్చినా,
ఫిట్స్ ఏదైనా కానీ హార్ట్
ఏమున్నా ఎమర్జెన్సీ తీసేసుకుంటాం.
రిమ్స్కి సర్వీస్ ఇస్తారా?
రిమ్స్ హెవీ బ్లీడింగ్ అనేది కంట్రోల్ కాని పొజిషన్లో కంపల్సరీ మేము తీసుకెళ్తాం. హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తాం.
పేషెంట్ సేఫ్టీ ఫస్ట్ కాబట్టి హాస్పిటల్, నియరెస్ట్ హాస్పిటల్కు కంపల్సరీ తీసుకెళ్తాం.
నియరెస్ట్ హాస్పిటల్ అనేది తీసుకెళ్ళగలం.
మళ్ళీ తర్వాత further.
Okay, thank you sir, thank you.
Okay.